మనకి లోడింగ్ వచ్చేసి ఇక్కడ నవుడూరు నుంచి సిద్దిపేటకి జనగాంకి మధ్యలో కంట. మరి ఎక్కడికనేది మనకి క్లారిటీ తెలియదు. అక్కడ బండి లోడ్ అయిన తర్వాత కానీ తెలియదు ఎక్కడికనేది. ప్రస్తుతానికి అయితే నవుడూరు వెళ్తున్నాం మనం. నైట్ అయితే వర్షం చితకొట్టింది, తెల్లారిదాకా కురుతూనే ఉంది. ఇప్పుడే కొంచెం తెరిపించిందని రమ్మన్నారు, లోడ్ చేస్తామని. రోజు ఇప్పుడే పాయింట్ అన్నారు. మరి అక్కడికి వెళ్ళి చూడాలి. ఇవాళ అయితే ఉండదేమో అనుకున్నాను, కానీ జాగ్రత్తగా పని అయింది. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాం. ఈ పుంతలో ఎక్కడో లోపల ఉన్నాయంట కాయ. ఏం మరి పుంత చూస్తే ఎలా పడితే అలా ఉంది. మరి లోడ్ మొత్తం ఇక్కడ అయిపోద్ది అంట, చూడాలి. మనకి జట్టులో అయితే ఇంకా రాలేదు, వాళ్ళు రావడానికి ఇంకా టైం పడుతుందంట. వచ్చిన తర్వాత ఇంకా ఈ లూజ్గా అన్నీ కేటాయించి సంచిలో పడతారు, పట్టే లోడింగ్. మనకి జట్టుల్లో అయితే వచ్చినోడికి 11:30 అయిపోయింది. ఇంక వీళ్ళు వచ్చిన తర్వాత అన్నీ కేటాయించుకుని సంచిలోకి 100 కాడికి వేయడం మొదలెట్టారు. మనకి లోడింగ్ అంతా ఇంకెక్కడ అయిపోయింది, వేరే చోట లేదంట. మొత్తం మూటలు అయితే కట్టేశారు. 77 మూటలు వచ్చినాయి. అనుకున్న దానికంటే లోడు తక్కువే ఉంది ఇవాళ. ఇంక లోడింగ్ చేయడం మొదలెట్టలే. ఇంతకుముందు వీడియోలో డిస్క్ పగిలిందని చెప్పాను కదా, దానికి వెల్డింగ్ ఎట్టించి కల్వకుర్తి వెళ్ళాను. కల్వకుర్తి వెళ్ళినాడికి మళ్ళీ సేమ్ ఎక్కడైతే పగులుతుందో అది పగిలిపోయింది, వెల్డింగ్ ఎట్టించింది. మళ్ళీ అక్కడ నుంచి జాయిగా ఆటో నగర్ వచ్చి కొత్త రింగ్ తీసుకున్నాం. ఇప్పుడు కనిపించేది కొత్త రింగ్. అక్కడ ఆటో నగర్లో వేయించి లైట్ లోడ్ 1.5 లోడ్ వేసుకుని భీమవరం వచ్చాము. భీమవరం వచ్చాక మళ్ళీ సేమ్ అక్కడే పగిలిపోయింది. ఇంక ఇది కాదు కానీ ఇంకా ఒకసారి డిస్క్ మార్చి చూద్దామని నా బండి కొన్నప్పుడు వచ్చిన డిస్క్ అది రింగ్ డిస్కే టెఫ్నీది. మళ్ళీ టెఫ్నీ డిస్క్ తీసి దీనికి వేసి దీని డిస్క్ టెఫ్నీకి వేసాను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు వేసిన వరకు బాగానే ఉంది. అది డిస్క్ మీద ఉంటే పగిలింది కదా ఇక్కడ, ఇది లింగ్ ఎట్టించింది, ఇది కాసింది. ఇలా ఎక్కడైనా మధ్యలో పగిలితే మాత్రం ఈ రింగ్ పగిలిపోతుందంట. అది మనకి డిస్క్ మార్చిన తర్వాత తెలిసిందన్నమాట. బండి అయితే మనకి కరెక్ట్గా పోతే రెండింటికల్లా లోడ్ అయిపోయింది. ఇక్కడ గుడికాడ పక్కన గుడి ఉంది, కొబ్బరికాయ కొడుతున్నారు. గుడికి కొట్టి మనకు కొట్టి బండి కొట్టి వదిలేస్తానన్నారు. ఇంకా లోడింగ్ చేయనప్పుడు అయితే వీడియో తీయలేదు. మనం సాయం చేసాం, మబ్బు మబ్బు కింద ఉంది, కొంచెం సాయం చేయండి అంటే మనం కూడా చేసాం. 1:45 రెండింటికల్లా అయితే అయిపోయింది.
చెయ్యి బొక్క అంటది. వెనకాల పైపు కొంచెం అటు ఇటుగా ఉందని నొక్కాను, ఏళ్ళు నొక్కేసింది మొత్తం చెయ్య. మనం ఎంత వచ్చినప్పుడు ఆ పుంతలోంచి వచ్చాం కదా, ఇప్పుడైతే ఇలా సిమెంట్ రోడ్డు అంటే వెళ్ళిపోతే సెంటర్కి వెళ్ళిపోతే అన్నారు. ఇంతకుముందు ఆల్రెడీ వచ్చిన ఈ రోడ్లకి సార్ లోడింగ్కి ఇలా వచ్చి అలాగే వెళ్ళి మనకు అంత ఐడియా రాలా. నవ్వుడు సెంటర్కి వెళ్ళిపోద్ది అంటే చెయ్యి అయితే తిప్పనెత్తలేదు, బాగా మంట వచ్చేస్తుంది. ఇది మొత్తం పేర్లు ఎగిసిపోయింది. ఈ అత్తల్లో అయితే చెసరాయించాం. చెసరాసి ఇక్కడే కొంచెం తినేసి బయలుదేరాలి. టైం 3 అయిపోయింది అప్పుడే. అక్కడ తిన్నా అక్కడ తిన్నా ఆదాలి అనుకున్నాను కానీ ఇంకా ఆకుండా వచ్చి చెసరాయించేసి తిందాం అనుకున్నాను. టైం 3 అయిపోయింది. తినేసి వదలాలి మళ్ళీ బండి. జాగ్రత్తలు అయితే తినేసి బండి వదిలాం. ఇంకా జంగారెడ్డిగూడెం వెళ్ళేదాకా ఎక్కడ ఆపద్దు. జంగారెడ్డిగూడెం వెళ్ళాక ఆయిల్ కొట్టిద్దాం. బండి లోడ్ అయితే రాలేదు, పెద్ద లోడ్ కూడా కాదు. టైర్లు మాత్రం నొక్కింది, బండి అయితే రన్నింగ్ అవుతలేదు, మరి ఏంటో తెలుస్తలేదు. ఇక ఈ వర్షాలు కొట్టడం వల్ల చెమ్మ వల్ల కాయ బరువు ఎక్కిందో ఏమో కానీ ఇంత 8,000 వచ్చింది. అంత కాయ 8,000 కాయకి మొత్తం ఇది 4 టన్నులు లోడేసినట్టు ఉంది. నల్లజర్ల రోడ్లోకి వచ్చాకైతే లైట్గా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. మనం ఈ ఎలుగుండగానే దగ్గర దగ్గర ఖమ్మం వరకు వెళ్ళిపోవడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే వర్షం కురిసినప్పుడు అది కూడా నైట్ చీకట్లో ఖమ్మం రోడ్లో వెళ్ళడం అంటే అది ఇంకా ప్రాణాలతో జలగట్టం. ఇది మామూలుగానే మీద మీదకి వచ్చేస్తారు ఆ రోడ్లోనే. ఇంకా వర్షంలో అయితే అది కూడా నైట్ అయితే ఇంకా అలా మనకు కనపడం. ఫోర్ సిగ్నల్ వేసుకున్నా లైట్ వేసుకున్నా కానీ పొలు మూసుకుని వచ్చేస్తారు వాళ్ళు. వెలుగుండగానే మ్యాక్సిమం ఖమ్మం దగ్గరలోకి వెళ్ళిపోవడానికి ట్రై చేద్దాం. 4:45 అయితే మనం కోయిల్గూడ ఖమ్మం రోడ్డు ఎక్కుతున్నాం. ఇంక జంగారెడ్డిగూడెం అక్కర్లేదు, మనం ఆ సూర్యాపేట దాటేసాక ఎక్కడైనా కొట్టిద్దాం ఆయిల్. బోర్డర్ దాటాక 2 పాయింట్లు అలాగే ఉంది. మొన్న వచ్చినప్పుడు లైట్ లోడ్ వేసుకొచ్చాను హైదరాబాద్ నుంచి, అందుకని ఆయిల్ కలిసి వచ్చింది. ఈ స్పీడ్ బ్రేకర్లు మాత్రం ఒకసారి దాటించకపోతే బండి అట్టేస్తుంది దాంట్లో. అది పెద్ద స్పీడ్ బ్రేకర్లు అయిపోయినాయి ఈ సెంటర్లో. మనకి ఈ టైంలో వెళ్తే మరి జంగారెడ్డిగూడెం ఎవరైనా తగులుతారేమో చూడాలి. ఈ టైంని ఎప్పుడు దాటించలేదు, మన అంతా చీకటి దెబ్బలే. జంగారెడ్డిగూడెం అయితే వచ్చాం. ఇప్పుడే మనకి ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో 2 కార్లు అయితే ఎదురైనాయి, ఆర్టీఓ కార్లు. ఇక ఎదురైతే ఎవరేమో ఉండరు అనుకుంటున్నాను. ఒకేసారి 2 కార్లు అంత దగ్గర దగ్గర మరి ఎలా వచ్చారు నాకు అర్థం కాల. గ్రీజ్ అయితే కొట్టిద్దామని ఆపాను బండికి. దగ్గర దగ్గర నెల రోజులు అయిపోతుంది గ్రీజ్ కొట్టించి. పర్రం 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 అంటుంది.
మనకి గ్రీజ్ ఎప్పుడు లోడ్ బండి మీద కొట్టేస్తే బాగా ఎక్కుతుంది. అలా పెట్టిన పుసుక్కుని ఎక్కేస్తుంది. అది ఎంటీ బండి అయితే అది ఇంకా సగం కిందకి సగం లోపలికి సగం బయటికి వెళ్ళేది. మనకు మొన్నటిదాకా అదే యూనివర్సల్ జాయింట్కి అయితే గ్రీజ్ ఎట్టేవాళ్ళం కాదు, కంపెనీతో వచ్చినవి ఉండేవి. ఇప్పుడు అవి వేయించాం కాబట్టి దానికి కూడా పిన్నులు వచ్చినాయి, వాటిలో కూడా గ్రీజ్ కొట్టేసాల్సి వస్తుంది. మనం గ్రీజ్ కొట్టించినప్పుడు అయితే చూసుకోవాలి, ఒక పిన్ మిస్ అయినా బొక్క మళ్ళీ మనకి ఎంత కొట్టినా 100 తీసుకుంటారు. బార్డర్ అయితే దాటాం. మరి అక్కడ ఎక్స్చేంజ్లు ఉన్నారు, బండి ఫోటో తీసుకున్నారు. ఏంటి తీసుకున్నారో ఏంటో కూడా తెలియదు. ఏంటన్నా ఫోటోలు అంటే ఏం అక్కర్లేదు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు. మరి ఏంటి నాకు ఏం అర్థం కాదు. ఏమైనా మెసేజ్ వస్తుంది ఏం చూడాలి మరి, లేదంటే వాళ్ళు డ్యూటీ చేస్తున్నట్టు ఫోటోలు తీసుకున్నారో అర్థం కాలే. అక్కడ బార్డర్ దగ్గర గుంటలు సరి చేశారనుకుంటే మళ్ళీ ఇక్కడ పెద్ద పెద్ద గుంటలు అంటే అశ్వారావుపేట ఇది తప్పించడానికి మళ్ళీ ప్యానల్ మీదకి వస్తుంది. ఇప్పుడు దాకా అయితే మన బండి 2 లక్షల కిలోమీటర్లు తిరిగింది. నా చేతికి వచ్చినప్పుడు అయితే ఇది 1,45,000 ఉన్నప్పుడు తీసుకున్నాను. మన చేతిలో 55,000 తిరిగింది. ఇంకో 5,000 తిరిగాక 2 లక్షల సర్వీసింగ్ చేద్దాం, బెల్ట్లో గిల్టలు అన్నీ లేపేద్దాం. చూద్దాం, చూసి ఒకసారి ఎలా ఉన్నాయో చూసి బాగుంటాయి ఉందాం, ఒక మాదిరిగా ఉన్నా తీసేయడమే. 2 లక్షల సర్వీసింగ్ వీడియో చేద్దాం. ఈ 2 లక్షల కిలోమీటర్లకు కూడా మనకి బాగానే తిరిగింది బండి. మరి మన చేతిలో అవతల ముందే అవతల వాళ్ళ చేతిలో ఎలా తిరిగింది తెలియదు కానీ ముందు అంత మేజర్ కంప్లైంట్లు ఏం పెట్టలే, మైనరే. ఆ రేడియేటర్ కూడా మనం కావాలని మార్చుకున్నాం తప్ప కానీ దానివల్ల కూడా పెద్ద ఏం ఇబ్బంది ఏం లేదు. క్లచ్ ప్లేట్ కూడా నన్ను తీసుకున్నప్పుడు వీక్ అయి ఉంది లైట్గా. అప్పటి నుంచి ఇప్పుడు కూడా సంవత్సరంన్నర పైన అయిపోయింది బండి కొని. అప్పటి నుంచి ఇప్పుడు కూడా అలాగే తిరిగేస్తున్నాను. ఎంత లోడ్లు వేసుకొని ఎంత లాంగ్ వెళ్ళినా ర్యాంపులో గట్రా ఎలా అయినా సరే ఎక్కేస్తుంది తప్ప కానీ అంత ఇబ్బంది పెట్టి క్లచ్ ప్లేట్ అయిపోయింది అన్న ఫీలింగ్ మనకైతే ఏమవట్లేదు. మరీ అయిపోలేదు, తీసుకున్నప్పుడు లైట్గా వీక్ అయి ఉన్నాయి, అలా లైట్గా వీక్ అయి ఉన్నాయి అంతే. అది కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదు. తెచ్చిన కానీ మరి బాగానే తిరుగుతుంది, కంప్లైంట్లు ఏం లేకుండా. 7ంటికి అయితే మనం సత్తుపల్లి ఎంటర్ అయ్యాం. ఇంకా ఇక్కడ ఆయిల్ కొట్టించుకుని టిఫిన్ చేసి ఒక అరగంట ఆగి జాగ్రత్తగా బయలుదేరదాం. మనదైతే పొద్దున్న 8ంటికి కట్టొచ్చు బండి. ఇంకా ఎక్కడి నుంచి 250 కిలోమీటర్లు ఉంది అంతే. దానికి అసలు బండి ఎక్కడ ఆపలేదు, బండి ఆపాలి కాసేపు.
రోజు ఏదో బండి బలవుతుంది రోడ్లోనే, ఎలా నా బండి బలైపోదును. ఆ ఎదర నుంచి సిగ్నల్ వేసుకుని వస్తున్నాను బంకులోకి వద్దారని, చెయ్యి కూడా బయట పెట్టుకుని వస్తున్నాను. అలా భారత బెంజ్ రయ్యని వచ్చేసాడు. రయ్యని వచ్చేసి నన్ను కొద్దా పోయి ఇలా బంకులోకి వచ్చేసాడు. బుద్ధి ఎలా ఆడి పని నా పని అయిపోదును. అలా ఒక్క మాట కూడా మనల్ని ఏమనలేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ సిగ్నల్ వేసాం, చెయ్యి కూడా పెట్టిన వస్తున్నాం. ఆడే రయ్యి రయ్యమంట వచ్చాడు కాబట్టి ఏమంటానికి సరిపోలేదు. అనాల్సింది చెప్తున్నాను. ఆ బంకోలు కూడా మనకే సపోర్ట్ వాళ్ళు, ఎందుకంటే చూశారు కాబట్టి, కళ్ళ ముందు జరిగింది కాబట్టి తిట్టారు వాళ్ళని. సిగ్నల్ వేస్తున్నాడు, చెయ్యి పెట్టుకుని వస్తున్నాడు, నువ్వు ఎందుకన్నా కటింగ్లో అంత స్పీడ్ అని. ఈ రోడ్లో మాత్రం ఎప్పుడు టర్నింగ్స్లో ఓవర్టేక్ చేయడానికి చూడొద్దు, చాలా రిస్క్ అవ్వదు. సత్తుపల్లిలో టిఫిన్ చేసి జాయిగా అయితే వదిలాం బండి. ఇంకా ఖమ్మం వెళ్ళాక పడకేసేస్తాను. తెల్లరగట్లేసి చూసుకోవడం ఇంకేమన్నా ఉంటాయి. 4ంటికి లేచి వదిలినా జాయిగా 8ంటికల్లా బండి అట్టొచ్చు. 150 కిలోమీటర్లు వస్తుందేమో ఖమ్మం నుంచి. ఖమ్మం ఇంకా 15 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడికి వచ్చాక మాత్రం చితక్ కొట్టేస్తుంది వర్షం. 15 కిలోమీటర్లు సేఫ్ వెళ్ళిపోతే బెటర్. దేంట్లో అయితే ఇరుక్కోకూడదు అనుకున్నాం, దాంట్లో ఇరుక్కున్నాం. అయ్యి బాబు గాలి మాత్రం చిన్నగా. ఓ మరి రోడ్డే కనపడతలేదా? ఫోర్ సిగ్నల్ వేసుకుని జాయిగా వెళ్దాం అలా ఎదరగా. ఇంకో 15 కిలోమీటర్లు ఉంటే ఖమ్మం వెళ్ళిపోతా. ఖమ్మం వెళ్ళిపోతే కొంచెం ఫ్రీగా ఉంటుంది, అంత ట్రాఫిక్ ఉండదు మనకి. ఇంకెలాగ ఉంటే ఖమ్మంలో పక్కెట్టి పడకేసేస్తాం బెటర్. గాలి మాత్రం మంచి గట్టిగా వేస్తుంది. దేంట్లో అయితే చిక్కుకోకూడదు అనుకున్నాం, దాంట్లో చిక్కుకుపోయి. ఫుల్ వర్షం పెద్ద గాలి దుమ్ము కింద వేసేస్తుంది. రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ చెట్టు రొప్పలు ఇరిగిపోయి పడిపోయి ఉన్నాయి, ఏం కనపడతలేదు రోడ్డు. మా వర్షాకాలం ఈ రోడ్డు కొంచెం అవాయిడ్ చేసేస్తే బెటర్ ఏమో. బతికి ఏదో వర్షం రాకుండా వచ్చేయను అనుకున్నా కానీ ఒక కరెక్ట్గా ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తే మనకు హైవే వస్తుంది, ఖమ్మం స్టార్టింగ్ హైవే. అది ఎక్కితే సరిపోద్ది కనీసం. ఇది అక్కడ దాకా కూడా వెళ్ళనిచ్చేలాగా ఏం కనబడతలేదు. హాయిగా హైవేకి అయితే వచ్చేసామండి. వర్షం మాత్రం మామూలు కొడతలేదు, గాలి మొత్తం బండి ఊపేస్తుంది. వాళ్ళు ఎక్కడ దాకైనా వచ్చేసాం. ఇంకా మయంగా ఇరుక్కొని ఉంటే అయిపోయింది మన సినిమా. పెద్ద పెద్ద రొబ్బలు అడిపోతున్నాయి రోడ్డు మీద.
ఏదైతే జరగకూడదు అయిపోయింది. మొత్తం బండి ఊగిపోతుంది గాలికి. జాగ్రత్త కొద్దిగా ఎదరికెళ్ళి రోడ్డు పక్కన పెట్టి దండం పెట్టాలి బాబోయ్. పొద్దున్న దాకా తీయద్దు, వర్షం ఆగేదాకా శుభ్రం పక్కెట్టి పడుకోవడం బెటర్. జాయిగా ఖమ్మం అయితే వచ్చాను. ఇంకా పడుకుని పోయి వర్షం తగ్గి ఏ తెల్లగట్ల బయలుదేరదాం. ఇంకొద్దు ఇంతకు మించి రిస్క్ చేయొద్దు. అసలు రోడ్డు కనపడతలేదు, రబ్బులు ఎరిగిపోయి మీద అడిగిపోతున్నాయి. ఎలాగ వచ్చామో తెలియదు, మొత్తానికి అయితే వచ్చేసాం. అది కూడా మనం చాలా దగ్గరకు వచ్చిన తర్వాత మొదలైంది వర్షం. సంతోషించాలి. ఇంక పడుకొని ఏ 4ంటికి లేచి బయలుదేరదాం. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. జాగ్రత్తగా 2ంటికి అయితే లేచి మళ్ళీ బండి వదులుతున్నాను. వర్షం అయితే మాత్రం ఆగకుండా కొడుతుంది అలా. అంటే ఫస్ట్ స్టార్టింగ్ కొట్టినంత కాదు కానీ కంటిన్యూగా ఇంకా అలా కురుతుంది. జాయిగా తాతీగా వదులుతున్నాయి. పడుకుందామన్న దోమలు వస్తే చంపేస్తున్నాయి. ఇంకో గంట పడుకుందాం అనుకున్నా కానీ పడుకుని ఎత్తలేదు. జాయిగా వెళ్ళేపాటికి వెళ్దాం. మనకి ఎక్కడి నుంచి 170 కిలోమీటర్లు చూపిస్తుంది లొకేషన్. 4ంటికి అయితే మనం తొర్రూరు వచ్చాం. ఇంకా తొర్రూరు నుంచి 5-6 కిలోమీటర్లు ఎదరికి వెళ్ళాక లెఫ్ట్కి వెళ్తే పాలకుర్తి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోంచి జనగాం వెళ్ళాలి మనం. జనగాం వెళ్ళి సిద్దిపేట ఎక్కాలి. సిద్దిపేటకే జనగాంకే మధ్యలో ఉంది ఊరు. మరి లొకేషన్ పంపారు. ఇంకా ఇక్కడి నుంచి ఒక 100 కిలోమీటర్లు చూపిస్తుంది. అంబేద్కర్ బొమ్మ కాడి నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. రోడ్డు బాగానే ఉంటుంది కానీ తెగ తొక్కేస్తే కట్టలు ఇరిగిపోతాయి రోడ్లో. అనుభవం. ఇక్కడి నుంచి మనం పాలకుర్తి వెళ్ళేంతవరకు కూడా జాయిగా వెళ్తాం మంచిది. పాలకుర్తి వచ్చాక మళ్ళీ ఒక గంట రెస్ట్ తీసుకుని 6 అయ్యాక బండి అయితే వదిలేను. ఇంకా 66 కిలోమీటర్లు ఉంది. జాయిగా ఒక గంటన్నరలో వెళ్ళిపోతాం 8ంటిలోగా. మళ్ళీ అయితే 8 గంట ఎట్టమన్నారు కాబట్టి టైం సరిపోద్ది. ఇంకా పాలకుర్తి దాటాక రోడ్డు బాగుంటుంది, లొకేషన్లు కూడా బాగుంటాయి. వర్షాకాలం ఒకటి మొదలైందేమో కానీ మొత్తం అంతా పచ్చగా ఉంది. ఎలుగుండగా మనం ఈ రోడ్లో తోలచ్చు కానీ చీకట్లో రై రై మంట వచ్చేస్తే చిన్న చిన్న గోతులు ఉంటాయి. ఆ గోతుల్లో పడితే కట్టలు ఇరుగుతాయి.
పాతక్కు 8ంటికి అయితే మనం లొకేషన్కి అయితే వచ్చాం. ఫోన్ చేస్తే వస్తాను కాసేపు నాకు అన్నారు. మరి వచ్చాక అన్లోడ్ చేస్తారు. మన బండి అయితే 10:30కు అన్లోడ్ చేయడం మొదలెట్టారు. ఇదేదో గొడవ లోపల పెట్టిన బండి అక్కడ అన్లోడ్ అవుతుంది. వచ్చిన 2 గంటలన్నర అన్లోడ్ చేయడం మొదలెట్టారు. మనకు గొడవలో మొత్తం దింపేస్తారేమో అని సంబరపడిపోయాను, పెద్ద గొడవ కదని. మళ్ళీ కుర్రలు ఇచ్చి ఊరంతా ఊరేగింపు చేయిస్తున్నారు. మళ్ళీ ఏదో కొట్టుకాడికి వచ్చాం, ఇక్కడ దింపాలని. ఇంకా చాలా ఉన్నాయంట. అమ్మక్క పాతక్కు 8ంటికి బండి పెడితే 12:30కే ఖాళీ చేశారు. మనకి కిరాయి ఇచ్చి బయటకు పంపినాడు. 12:30 అయ్యింది. డైరెక్ట్గా మనం ఇక్కడి నుంచి ఆటో నగర్ వెళ్ళిపోదాం. ఆటో నగర్లో చిన్న సెటిల్మెంట్ ఉంది. వాడు కిరాయి డబ్బులు ఆపేసాడు మాట. మన భీమవరం వేసుకొచ్చాను, అవి ఆపేసి సరే 25 రోజులు అవుతుంది, అదిగో బొమ్మ ఇదిగో బొమ్మ అంటున్నారా. ఇప్పుడు వెళ్ళి ఆడ సంగతి ఏంటో చూడాలి. ఇక్కడ ఆడు కూడా లేకపోతే మనకి ఇక్కడ బద్వేలు నుంచి లోడ్లు వచ్చినాయి స్వీట్గాను 3 కిరాయిలు వస్తాయి. 3 కిరాయిలు అన్నా మనకి అప్పటికి ఇంకా బండి ఖాళీ చేయలేదు వీళ్ళు. మనం 8ంటికి పోతే 8ంటికి పెట్టాం, కానీ 9ంటికి ఖాళీ చేసినా పని అయిపోతుంది. ఆ బద్వేలు ఇక్కడి నుంచి 40 కిలోమీటర్లే. ఆడికి వెళ్ళిపోయి శుభ్రంగా లోడ్ చేసుకుందాం. ఇప్పుడు గంట టైం అయ్యింది. ఇంకా ఫోన్ చేసినా పని అవ్వదు. జాయిగా అయితే ఆటోనగర్ వెళ్ళిపోదాం. ఈ వీడియో అయితే ఇక్కడితో సెలవు.